హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మీకు మా వారు చేసే బిజినెస్ గురించి చెప్తానండి. ఇది ఆఫీస్ బయట అండి, ఇది బిల్డింగు. లోపలికి వెళ్దారండి. డీమార్ట్కి వెళ్ళిన వస్తువులు టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఎందుకు అయిపోతుంది అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పకుండానే అర్థమైపోతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏంటి జనం ఏం చేస్తున్నారని చూస్తున్నారండి. మాది ఆశ్రయ హెల్త్ కేర్ సర్వీస్ అండి. అంటే కస్టమర్ ఇంట్లోకి మ్యాన్ పవర్ని సరఫరా చేస్తారండి. మీ ఇంట్లో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, అంటే ఓల్డ్ పర్సెంట్ ఉంటారు కదండి, వాళ్ళు లేలేని పరిస్థితిలో ఉంటారు. అలాంటి వాళ్ళకి మా వారు మ్యాన్ పవర్లు సరఫరా చేస్తారండి. ఇది ఆడవాళ్ళ గదండి. వీళ్ళు వచ్చాక డ్యూటీ సెట్ అయ్యేదాకా ఆఫీస్లోనే ఉంటారండి. అందుకని ఇది ఆడవాళ్ళకి సంబంధించింది కదండి. ఇందులో ఓన్లీ ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు. డ్యూటీ గురించి మాట్లాడుతున్నారండి మా వారు. ఇతనికి డ్యూటీ సెట్ చేస్తున్నారు ఈరోజు. బేబీ కేర్కి కానీ, సపోర్టింగ్ కానీ, డైపర్కి కానీ, ఇంట్లో వంట వంటకు కానీ మా వారు మనుషుల్ని పెడతారండి ఆఫీస్లో. మా వారు చేసే బిజినెస్ ఇదేనండి. ఇది కస్టమర్ కేర్కి సంబంధించిందండి, ఆశ్రయ హెల్త్ కేర్ సర్వీస్. ఇది కేర్ టేకర్కి సంబంధించిందండి, ఆశ్రయ హెల్త్ కేర్ సర్వీస్ అండి ఇది. ఇతను మా సూపర్వైజర్ అండి, మీ అందరికీ తెలిసిందే, శ్రీను. అందుకే అన్నానండి, మీలో అందరికీ కాకపోయినా కొందరికైనా ఈ వీడియో యూజ్ అవుద్దని అనుకుంటున్నానండి. తొందరలోనే మేము డిస్ప్లే మీద నెంబర్లు ఇస్తామండి. మా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. పక్కనే ఉన్న బెల్ కొడితే మా ఆల్ వీడియోస్ మీకు వస్తాయండి. అందరికీ కాకపోయినా కొందరికైనా యూజ్ అవుద్దని అనుకుంటున్నామండి. ఇక్కడ మగవాళ్ళు ఉంటారండి. చెప్పాను కదండి, ఇది ఆడవాళ్ళ కదండి. ఇతను డ్యూటీ మాట్లాడుతున్నారండి ఇప్పుడు. వీళ్ళు ఉన్న రోజులు వీళ్ళకి ఫుడ్ అయితే మేమే ప్రొవైడ్ చేస్తామండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తానండి నేను. బాయ్ అండి, thank you.